2025 సంవత్సరం 11వ నెల నవంబర్ నెల 8వ రాశి వృశ్చిక రాశి. ఈ రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఇంతకుముందు ఈ రాశి వాళ్ళకి పూర్తిగా బాగాలేదు, కానీ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు కొంచెం మంచి టైము అని చెప్పాలి. రవి బుధులు బాగున్నారు. వ్యాపారస్తులకు బాగా వ్యాపారం సాగుతుంది. మరి వ్యవసాయదారులకు కూడా చాలా బాగుంది. తర్వాత గురువు లక్ష్మీ స్థానంలో ఉన్నాడు. చదువుకున్న వాళ్ళకి మంచి ఉద్యోగం వస్తుంది. తర్వాత శుక్రుడు ద్వాదశంలో స్వక్షేత్రంలో ఉన్నాడు. వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, మంచి భార్య వస్తుంది. విదేశాల్లో ఉద్యోగం చేసేవాళ్ళకి బాగుంది. విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం చేస్తే ఎన్నాళ్లకు కూడా విదేశాలకి పోవటానికి వీసా రాక ఇబ్బంది పడే వాళ్ళకి ఇప్పుడు మాత్రం విదేశాలకు వెళ్ళటానికి మంచి అవకాశం రాబోతున్నది. కానీ ఈ రాశి వాళ్ళకి ఏమంటాయంటే రాహుకేతు ఈ రెండు గ్రహాలు మాత్రం బాగాలేవు. ఈ రాహుకేతువులు ఎటువంటి వాళ్ళంటే మరి గ్రహణం పడితే సూర్యచంద్రుల్ని తల్లకిందులు చేశారు. అటువంటి రాహుకేతువులు బాగాలేరు. అంతా బాగున్నా ఇక్కడికి వచ్చేవాడు బాగా ఇబ్బందే. వంటంతా చేశారండి, అన్నం వండారు, అన్నం సరిగ్గా ఉడకలే, సగం వండి ఉడికింది, సగం ఉడకలే. ఏంటంటే మొత్తం పారేయాల్సిందే. అట్లాగే ఇప్పుడు ఉన్న గ్రహస్థితి చెడిపోవటానికి కారణం ఏంటంటే రాహుకేతువులు. మరి కాబట్టి గోచారరీత్యా బాగుండేది కాబట్టి ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా చూపించుకోండి. ఈ వృశ్చిక రాశికి దాదాపు మంచి రోజులు అని చెప్పాలి. ఈ మంచి రోజుల్లో కొంత తేడా వచ్చింది. ఏమీ లేదండి, అరిచేయి ఉంది, అరిచేతిలో 5 వేలు ఉన్నాయి. ఈ వేలికి దెబ్బ తగిలిందండి. ఈ వేలు గణుపు వంగదిక. ఈ వేలు దెబ్బతింటే ఈ 4 వేలతో ఉంటే ఏం ప్రయోజనం చెప్పండి? బాగా ఆదాయం వచ్చే టైం బాగుంది, చదువు బాగుంది, వివాహం కావడానికి బాగుంది, వ్యవసాయం బాగుంది, ఇన్ని బాగుండి రాహుకేతువులు బాగుండకపోతే ఏమిటి పరిస్థితి ఏం చెప్పాలి? చెప్పడానికి అలివి కాని వాళ్ళు. మరి ముతక శాస్త్రం ఉంది, అలివి కాని ఆలిని చేసుకొని మునిగి చచ్చిరా ముండా కొడక అన్నారట. చెప్పడానికి చేతగాని వాడు, చేతనైన వాడు కూడా చెప్పలేడు మొండిదానికి. అట్లాగే రాహుకేతువులు అంత మొండివి. అందులో రాక్షస గ్రహాల నుండి దేవగ్రహాలతో కలిసి అమృతం తాగి నవగ్రహాల్లో బలాన్ని సంపాదించిన గ్రహాలు రాహుకేతువులు. వీటి నుంచి మీరు బయటపడాలి అంటే ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. మీరు తగిన ఉపశమనం చేసుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. ఇట్లా మీకు జరగాలంటే ముందు ఈ కార్తీక మాసంలో మరి నవంబర్ నెల 1వ తారీఖున చిలుక ఏకాదశి మంచి రోజు. అట్లాగే మరి 2వ తారీఖు క్షీరాబ్ది ద్వాదశి, అది ఇంకా మంచి రోజు. తర్వాత ఈ కార్తీక మాసంలో చిలుక ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. అట్లా ఇంట్లో చేసుకునే ఓపిక లేకపోతే మరి సామూహిక వ్రతాలు జరుగుతాయి, ఆ వ్రతాల్లో చేసుకోండి. దానికి కూడా డబ్బులు కట్టలేమనుకుంటే వ్రతం దగ్గర కూర్చొని దండం పెట్టి తీర్థప్రసాదాలు తీసుకోండి. ఈశ్వరుడికి అభిషేకం చేసిన తీర్థం తీసుకోండి. ఫస్ట్ తారీఖు అంత విశేషమైన రోజు. తర్వాత 2వ తారీఖు ఆదివారం, పూర్వాభాద్ర నక్షత్రం, క్షీరాబ్ది ద్వాదశి. ఈ క్షీరాబ్ది ద్వాదశి చాలా విశేషమైన రోజు. తులసి వనంలో ఉసిరి చెట్టు సహా కూర్చోబెట్టి పూజ చేసుకొని మరి దీపారాధన వెలిగించి క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ చెప్పుకుంటే ఎంతైనా మంచిది. తర్వాత ఈ రాశి వాళ్ళకి చెప్పాలంటే నవంబర్ నెల 5వ తారీఖు పూర్ణిమ. ఈ పూర్ణిమ 4వ తారీఖు రాత్రి 9:32కి వచ్చింది. అయితే 5వ తారీఖు రాత్రి 7 గంటల వరకు ఉంది. సముద్ర స్నానాలకు కానీ, రాత్రిపూట దీపాలు వెలిగించుకుంటానికి కానీ, కేదారేశ్వర వ్రతాలకు కానీ 5వ తారీఖు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు చాలా మంచి రోజు. తర్వాత మరి నవంబర్ నెల 8వ తారీఖు సంకటహర చతుర్దశి అంటారు, చతుర్థి, సంకటహర చతుర్థి వినాయకుడికి ప్రీతైన రోజు. ఆ రోజున వినాయకుడి పూజ ఇంకా విశేషం. పర్వాలేదు. అసలు ఏంటంటే విష్ణుమూర్తిని పూజ చేస్తే ఈశ్వరుడికి చాలా ఇష్టంట. గణపతిని పూజ చేస్తే 33 కోట్ల దేవతలకు ఇష్టం. 33 కోట్ల దేవతల యొక్క శక్తితో పుట్టినవాడు గణపతి. 33 కోట్ల మంది దేవతల శక్తి ఉన్నది కాబట్టి 33 కోట్ల దేవతలు కూడా గణపతిని పూజిస్తారు. ఆ గణపతిని కార్తీక మాసంలో మరి కార్తీక శుద్ధ చవితి, బహుళ చవితి ఉదయం తదియ మధ్యాహ్నం నుంచి చవితి వచ్చింది. ఈ సంకటహర చతుర్థి రోజున మరి గణపతిని పూజించడం. మరి 9వ తారీఖు ఆదివారం, మరి ఈ సంకటహర చతుర్థి తర్వాత ఆదివారం సోమవారం కూడా ఈశ్వరుడి పూజకి చాలా మంచి రోజులు. తర్వాత కార్తీక మాసంలో మరి 18వ తారీఖు మంగళవారం త్రయోదశి మాస శివరాత్రి, ఆ రోజున చాలా మంచిది. ఆ రోజున ఈశ్వరాభిషేకం, నదీ స్నానాలు. మరి కార్తీక బహుళ అమావాస్య 20వ తారీఖు నవంబరు 20వ తారీఖు అమావాస్య.
ఆ రోజున పితృదేవతలకి తర్పణ చాలా విశేషం. మరి ఈశ్వరుడు అభిషేకం చాలా విశేషం. తర్వాత 21వ రోజు పోలిని 21వ తారీఖు నవంబర్ నెల 21వ తారీఖు రోజున పోలిని స్వర్గానికి పంపిస్తారు. ఈ రోజులు బాగా గుర్తుపెట్టుకోవాలి. 1వ తారీఖు, 2వ తారీఖు, తర్వాత 5వ తారీఖు, మరి 18వ తారీఖు, ఇవి చాలా విశేషమైన రోజులు. ఈ రోజులు తప్పనిసరిగా ఈశ్వరార్చన చేసుకుంటే మంచిది. ఈ రోజుల్లో కార్తీక మాసంలో ఈశ్వరుడికి అభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం, ఇవి చాలా విశేషమైంది. ఇవన్నీ కూడా అందరూ ఆచరించతగ్గవి. బాధలు ఉన్నవాళ్ళు కష్టపడి చేసుకోవాల్సినవి. కాబట్టి ఈ వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో అందులో కేదారేశ్వర వ్రత కథ చెప్పాను. ఈ కేదారేశ్వర వ్రత కథ మరి కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, సోమవారాల్లో కానీ మరి ఈ కథ తప్పనిసరిగా వినండి. దీనికి చాలా మంచి జరుగుతుంది. మీకు ఇట్లా కావాలనుకుంటే మీరు పూజ చేసుకునే రోజున ఈ కథ పెట్టుకొని వినటానికి కూడా అవకాశం ఉండేట్లుగా నేను కథ ఇచ్చాను. దీన్ని అందరూ కూడా గ్రహించి ఈ కథని తప్పనిసరిగా వినండి. ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేయండి. ప్రతిరోజు కూడా చీమలకి బియ్యపు రవ్వ పంచదార కలిపి వేయండి. ఆవుకి ఆహారం పెట్టండి. పిల్లలు లేని వాళ్ళు పసిపిల్లలకి ఆహారం పెట్టండి. గోవుకి ప్రతిరోజు ఆహారం పెట్టడం చాలా మంచిది. మరి చండీ ప్రదక్షిణోత్సవం అంటారు. పిల్లలు లేని వాళ్ళు కానీ, పెళ్లి కాని వాళ్ళు కానీ ఈ కార్తీక మాసంలో శివాలయంలో అడిగితే చెబుతారు చండీ ప్రదక్షిణం. మరి ధ్వజస్తంభం దగ్గర నుంచి ఎడం చేతి పక్కగా వెళ్ళాలి. వెళ్ళి చివరికి వెనక నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ ఎడం చేతి పక్క నుంచి వచ్చేటప్పుడు కుడి చేతి పక్క మరి చండీశ్వరుడు అంటారు, అభిషేకం చేసే తీర్థం వస్తాయి. అక్కడికి వచ్చి ఈశ్వరుడికి దండం పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం వరకు రావాలి. ఇది చండీ ప్రదక్షిణం అంటారు. ఈ చండీ ప్రదక్షిణం డబ్బు లేని వాళ్ళు కానీ, దరిద్రం వచ్చిన వాళ్ళు కానీ, వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై బాధ్యతలు లేని వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళై వివాహం అవి కూడా భార్యాభర్తలకి ప్రతికూలత ఉన్నవాళ్ళు కానీ, ఎన్ని బాధలు ఉన్నవాళ్ళైనా సరే ఈ కార్తీక మాసాన్ని ఎవరైతే నేను చెప్పినట్లుగా రోజు ఈశ్వరాభిషేకం లేదండి, తెల్లవారుజామున లేవండి, స్నానం చేయండి, ఎక్కడైనా పూలు దొరికితే కోసుకొని వెళ్ళండి, మారేడు దళాలు తీసుకొని వెళ్ళండి, ఈశ్వరుడికి ఇవ్వండి. ఈశ్వరుడికి పొద్దున్నే తెల్లవారుజామున అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేస్తూ ఆ తీర్థం మీ శిరస్సును చల్లుతారు. ఎందుకంటే తల ఎందుట పాపాలుంటాయిట. మేరుమందర తుల్యాని పాపాని వివిధాని చ, మేరుమందర పర్వతమంత పాపాలు ఎన్నో మన వెంట్రుకల్ని ఆశించుకొని ఉన్నాయిట. ఈశ్వరాభిషేకం చేసిన తీర్థం మన శిరస్సును చల్లితే ఆ పాపాలని పోయి దరిద్రం పోయి ఐశ్వర్యం వస్తుంది.